Please do subscribe to Prajabheri News Channel.
వినాయక భగవాన్ की జై. నవగ్రహ భగవాన్ की జై. పవనసుత హనుమాన్ की జై. రక్షాం ధారయామి నమస్కారం.
కొద్దిగా చేయి కిందికి పెట్టవా? ఎడమ చేయి కిందికి పెట్టు.
పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. యజమానస్యాः ధనమగ్నిర్ధనమాయోధనం సూర్యోధనం వసు ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమశ్నుతే యః. సిద్ధివినాయక స్వామి పరిపూర్ణానుగ్రహ సిద్ధిరస్తు తథాస్తు. బాబు ఋషి, నువ్వు లేవు నాన్న. ఒక్కసారి పసుపు కుంకుమ వేసి.
కృతం పాపం సర్వపీడాం చ మే భరత.
రాజద్వారే రాజముఖే సకల కార్య.
ఓం విద్యారూపకరాయ స్వాహ. ఓం ఇందిరారూపకరాయ స్వాహ. ఓం దీపికారూపకరాయ స్వాహ. ఓం దేవికారూపకరాయ స్వాహ. ఓం మోతికారూపకరాయ స్వాహ. నమః. జై బోలో సిద్ధి వినాయక భగవాన్ की జై బోలో సిద్ధి వినాయక భగవాన్ की ఆదిత్యాది నవగ్రహ భగవాన్ की పవన సుత. ఓం ఆత్మరూపకరాయ స్వాహ. ఓం జ్ఞానరూపకరాయ స్వాహ.
నోటికి చూడకుండా చదవగలగాలి. నేను 300 డేస్ కూడా ప్రతి 100 రోజులకు ఒకసారి. ఇది దీంట్లో మీరు పాస్ అయిందనుకో ఇంకో గేయం ఇస్తాను. మన నిజామాబాద్ మారిపోవాలి. అర్థమవుతుందా లేదా? అందువల్ల దైవభక్తిని పెంచుకునే ప్రయత్నం చేద్దాం. నేటి అమూల్యమైన విషయాల్ని మీరంతా విన్నందుకు, కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు మా సోదరులైనటువంటి గ్రామ వేద పండితులు ఇబ్బంది కలగలేదని అనుకుంటూ ఉన్నాను. స్వామివారి దగ్గరికి మాత్రం రండి. మరి ఇంట్లో కూర్చుంటే ఇంకా కొంతమంది ఏమంటారంటే
పవన సుత హనుమాన్ की.
నివేదయామి.
నువ్వు అటు సైడ్ పో, అటు సైడ్ పో, చంటయ్య సైడ్ పో, చంటయ్య సైడ్ పో, ఆ సైడ్ పో.
రూపమే కాంచిన శ్రీ విఘ్నరాజా.
మహనీయ గుణాత్మనే
సార్వభౌమాయ మంగళం. ఆదిత్యాదినవగ్రహ దేవతాభ్యో నమః.
బ్రహ్మా మురారిశివరాంధకారి పాణిశేభూతి
జరగండి కొద్దిగా ఇక. స్థలం ఇవ్వండి.
ఇష్టదైవ మా ఇష్టదైవ గణాధిపతికే
మారతి మంగళారతి ఆరతి మంగళారతి
మారతి మంగళారతి
ఆరతి మంగళారతి
జయ మంగళం
శుభమంగళం జయ మంగళం శుభమంగళం.
లెవెలింగ్ చేయించేసి పైనుంచి టైల్ కట్టేసి
ఏడు దాకా సిమెంట్ లెవెల్ వేసేయాలి మొత్తం.
ఇంత హైట్ ఉంటేసి ఇట్లా ఉంచితే ఫ్యూచర్లో కష్టం.
ఊడిపోతుంటాయి విగ్రహాలు, జరిగిపోతాయి.
ఏంటండి?
సూర్యుని లేపుతాం.
వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. దేవాలయం చుట్టూగా ప్రదక్షిణ పూర్వకంగా వెళ్ళాలి. సన్నాయి మేళము మంగళహారతి, మంగళహారతి ఉండాలి. సన్నాయి మేళం వాళ్ళు. ఓం నవగ్రహ భగవానికి జై, పవనసుత హనుమానికి జై. ఓం సహస్రశీర్ష పురుషః.
సర్వతో దిశో సర్వేషామవరోధేన పూజా జ్ఞానమయో విజ్ఞానమయోసి సర్వం జగదిదం పూజాయతే సర్వం తేషు భూః గణపతిమావాహయామి.
కర్మ సమారభి. భువః
ఓం తవ ధన్వనే
పరిధి ధన్వనో హేతిరస్
గంధాన్ ధారయామి.
విష్ణవో నమో నమ ఆయచ్చభ్యో విద్యుద్భ్యశ్చ నమో నమో విద్యభ్యశ్చ నమో నమః.
ముఖే ఆచమనీయం సమర్పయామి.
అమ్మ విశేషమైనటువంటి
సమర్పయామి. పాదారవిందయోః పాద్యం సమర్పయామి. హస్తేషు అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. అయాది పంచామృత సమర్పయామి.
వాయవే నమః.
ఆవాహయామి.
ఈశానాయ నమః.
ఆవాహయామి.
కుబేరాయ నమః.
ఆవాహయామి.
పవిత్రమైనటువంటి ఆలయముకు మొట్టమొదటి మనకు ఇక్కడ క్రమశిక్షణ మరి ఆ యొక్క క్రమశిక్షణ.
కులదేవతాయై నమః. ఓం బ్రాహ్మ్యై నమః. ఓం మాహేశ్వర్యై నమః. ఓం కౌమార్యై నమః.
కుంకుమద్రవ్యాణి కుంకుమం కామనా దివ్యం కామినాం కామ సంభవం.
శరణం శరణు గణేశ గణేశ శరణం శరణు గణేశ గణేశ శరణం శరణు గణేశ గణేశ శరణం శరణు గణేశ గణేశ శరణం.
అమ్మ ఆగు, కొద్దిగా ఆగు.
అమ్మ కర్పూరం బాబు, కర్పూరం ప్యాకెట్ ఇప్పింది ఉండే కదా కొన్ని కర్పూరం.
అంకారాం
చేసుకుని యంత్రం పెట్టాక ఉంటే మాల వేసుకొని లేకపోవచ్చు. గింత ఏదన్నా బండ మీద కట్ చేసి ఏం చేయలేదు. చెప్పినట్టు చేస్తుంటే వద్దాం కదా.
అందరు పైకెక్కి కూర్చోండి.
చెప్పలే అన్నాడు. సెట్టింగ్ అయింది. ఏం చేస్తావా అసలు చాలు.
గౌరీ ప్రాప్త్యాహు గౌరీ కుమార్యస్సరదాని గచ్చత్యేకపదే సహ
అష్టాపది నవపది అక్షరా పరమేవ్యం.
కామేశ్వర ప్రాణనాటి కృతజ్ఞ కామపూరిత మణిపురాబ్జనిలయ వదనత్రయ సంయుత
రావణ కూర్చొని ఒక దాని.
ఆంజనేయుడు మంచిగా నవగ్రహాలకు మంచిగా తోడైపోయింది.
పాలు పెరుగు. ఒక పాల ప్యాకెట్ హాఫ్ లీటర్.
పతయే నమో నమో. పతయే నమో నమో. కృపాదిభ్యో జగాం సద్యో విఘ్న.
నారాయణి నాదరూప నామరూప వివర్జిత రాజరాజార్చిత రత్ని రమ్య రాజీవలోచన జగదంబ మాతా की జై. లలితా త్రిపుర సుందరి మాతా की జై. నమః శివాయ, నమః శివాయ.
అభిషేక స్నానానంతరం పంచామృతం. హలో హలో ఆప్యాయస్వ పవిత్ర పవిత్రో వా సర్వావస్థాం గతో పుండరీకాక్షం సవాభ్యాభ్యాంతరశుచిః.
ఓం వీణాకరై పుస్తకమక్షమాలం బిభ్రాణమభ్యామగలం వరాఢ్యం
ఫణీంద్రకక్షం మునిభీషరాజై సేవ్యం పటాలాపురకేరవీర్యే.
ఓం ముద్రా పుస్తకవైనాగవిలసాన్ బాహుం ప్రసన్నాననం
ముక్తాహార విభూషణం శశికళా భాస్వత్కిరీటోజ్వలం
అజ్ఞానమాపమాదిమాదిమగిరామంతం భావ
నమస్కారం మధ్యేంద్రం ధారేణం ఏతస్వరూపం ప్రకారపూర్వరూపం అకారమూల్యం రూపం అనుస్వారచాంత్యరూపం విద్యుత్స్వరూపం నాదసంతానం సమవిదాస్థి సైషాగణేశ గణపతిః విద్యుద్గాయత్రీ ఛందః గణపతిర్దేవత ఓం గం గణపతయే నమః స్వాహా. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్ స్వాహా. నమోస్తుతే.
చతుషష్టి యోగిని దేవత యథాశక్తి పూజనే భగవాన్ సర్వాత్మక భగవతి సర్వాత్మక సర్వం శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి దేవ్యాయ చరణారవిందార్పణమస్తు.
వాస్తుమండలాధిష్టాన దైతమూలే వాస్తుదేవతా ఆవాహ.
స్వాధిష్టాన చతుర్భక్త మనోహర. పీదో నిష్ఠా పల్లుపీఠ పన్నిన్యాది సమన్విత. మూలధారారూఢ పంచవక్త్రాసి సంస్థిత.
పొద్దున మళ్ళా మహాస్నపనం, ఆ విగ్రహాలకు మహాస్నపనం కార్యక్రమం చేసి తర్వాత ధాన్యాదివాసం చేసుకుంటాం రేపు పొద్దున. తర్వాత మూలమంత్ర హోమము, ప్రాయశ్చిత్త హోమాలు, మండప హోమాలు, గణపతికి సంబంధించినటువంటి హోమాలు రేపు ప్రాతకాలం అంతా కూడా నడుస్తాయి. సాయంత్రం వల్ల యథావిధిగా 5 గంటలకు ఈ యొక్క విగ్రహాలకు శయ్యాదివాసం, ఫలపుష్పాదివాసం అనేటువంటి కార్యక్రమం ఉంటుంది. ఇది రేపు సాయంత్రం జరుగుతుంది. ఎల్లుండి
పూర్వచార్యావరణాదీం తదనంతరం
అర్ధేందురసితం ఏకదంతవరస్వరూపో అకారో మధ్యమరూపో బిందురుత్తరరూపో
ఆరేరత్నో పూర్వరూపో అనుస్వారశాంతిరూపో నాదసంధానాం సంహితా సైషా గణేశ విద్యా గాయత్రీ ఛందః.
సైత కనక ఋషిః గణపతిర్దేవత.
ఓం గణపతయే నమః స్వాహా.
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి
తన్నో దంతిః ప్రచోదయాత్ స్వాహా.
పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు. ఓం సర్వేషాం శాంతిర్భవతు. ఓం సర్వేషాం పూర్ణం భవతు.
మనం నిలబడతాం, లేకపోతే నిలబడం. మనకు కులాలు ఉండొచ్చు, కులానికి మనం అధిక ప్రాధాన్యం ఇస్తాం. ఎక్కడ కులం, ఎక్కడి వరకు కులం? గడప లోపలే మన కులం, గడప దాటితే మనమంతా హిందువులం. ఇది మనం మర్చిపోవద్దు. మనలో అసమానతలు లేవు, అంటరానితనం లేదు. స్వామీజీ మాట్లాడుతూ చెప్పారు, ఆత్మ బంధువులారా. హిందూ ధర్మంలో పాశ్చాత్య దేశాల్లో ఎవరైనా సరే మనిషి అంటే మూడు విషయాలు చూస్తారు. మనిషి అంటే శరీరము, మనస్సు, బుద్ధి. కానీ హిందువులైన మనము నాలుగో విషయాన్ని చూస్తున్నాము. మనిషి అంటే శరీరము, మనస్సు, బుద్ధి, ఈ మూడు మాత్రమే కాదు, మనిషిలో ఆత్మ ఉంది. ఆత్మవత్ సర్వభూతాని, ప్రతి ఒక్కరిలో ఆత్మ ఉంది. ఆ ఆత్మనే మనము పరమాత్మ అంటున్నాం. అందుకే మనకు స్వామీజీ సంబోధించేటప్పుడు భగవద్ బంధువులారా, ఆత్మ బంధువులారా. ప్రపంచంలో ఏ మతములో కూడా ఇలా సంబోధన లేదు. మనుషులను పాపులుగా చూసే ఒక మతం, మనుషులను మనుషులుగా కూడా చూడలేని ఒక మతం, మనిషిలో భగవంతుని చూసే ధర్మము హిందుత్వంలో మాత్రమే ఉంది. ఆ ధర్మానికి మనం వారసులం. ఆ ధర్మాన్ని సంరక్షించుకోవాలి. గాల్లో దీపం పెట్టి దేవుణ్ణి ప్రార్థించడం కాదు, దీపాన్ని సంరక్షించే మనం తయారు కావాలి. కాబట్టి ఇలాంటి ధర్మ సంరక్షణ కోసము మనమంతా నడుం బిగించి మన ధర్మాన్ని కాపాడుకొని భవిష్యత్తు. ఇంతకుముందు పాట పాడారు, హైందవోజ్వల శతాబ్దానికి పలికెద.